ప్రశ్న: ఒక కానుక ప్రకటన వెల 176 రూపాయలు. దానిని దుకాణదారుడు మీకు 165 రూపాయలకు అమ్మినా మీకు లభించిన రుసుము, రుసుము శాతమును కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో కానుక ప్రకటన వెల 176 రూపాయలు అని ఇచ్చారు. Is equal to 176 రూపాయలు. కానుకను అమ్మిన వెల 165 రూపాయలు అని ఇచ్చారు. Is equal to 165 రూపాయలు. ప్రశ్నలో రుసుము వెలని కనుక్కోమన్నారు. రుసుము అంటే ఏంటి? ప్రకటన వెలలోంచి అమ్మిన వెలని తీసివేస్తే రుసుము వస్తుంది. Is equal to ప్రకటన వెల ఎంత? 176 రూపాయలు. 176 మైనస్ అమ్మిన వెల ఎంత? 165. Is equal to 176 minus 165 అంటే దాని విలువ ఎంత? 11. అంటే రుసుము 11 రూపాయలని మనకు వచ్చింది. ఇప్పుడు మనం రుసుము శాతం కనుక్కుందాము. రుసుము శాతం is equal to రుసుము బై ప్రకటన వెల ఇంటూ 100. ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. Is equal to రుసుము ఎంత వచ్చింది? 11 బై ప్రకటన వెల ఎంత? 176 ఇంటూ 100. 11 176లో 16 సార్లు పోతుంది. 4 16లో 4 సార్లు పోతుంది. 4 100లో 25 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వచ్చింది? 25/4% అని వచ్చింది. Is equal to దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు? 6 1/4%గా రాసుకోవచ్చు. ఎందుకంటే 6 ఇంటూ 4 అంటే దాని విలువ 24, 24 ప్లస్ 1 అంటే 25, అంటే 25/4. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఒక దుకాణదారుడు ప్రతి బల్బు 10 రూపాయల చొప్పున 200 బల్బులను కొనెను. కానీ అందులో 5 బల్బులు కాలిపోయినందుకు వాటిని బయట పడవేసినాడు. మిగిలిన బల్బులను ఒక్కొక్కటి 12 రూపాయల చొప్పున అమ్మిన మొత్తం మీద అతనికి లాభమా నష్టమా? ఎంత శాతము? జవాబు: ఈ ప్రశ్నలో ఒక దుకాణదారుడు ప్రతి బల్బు 10 రూపాయల చొప్పున 200 బల్బులను కొనెను అని ఇచ్చారు. అంటే కొన్న వెల ఏమవుతుంది? Is equal to ఎన్ని బల్బులను కొన్నాడు? 200 ఇంటూ ఒక్కో బల్బు ఖరీదు ఎంత? 10 రూపాయలు. 10 అంటే కొన్న వెల ఎంత అయింది? 200 ఇంటూ 10 అంటే దాని విలువ 2000.
ప్రశ్నలో కొన్న బల్బుల్లో 5 బల్బులు కాలిపోయినందుకు వాటిని బయట పడవేసినాడు అని ఇచ్చారు. మనకి ప్రశ్నలో కొన్న బల్బుల్లో 5 బల్బులు కాలిపోయినందుకు వాటిని బయట పడవేశాడు అని ఇచ్చారు. ఇక్కడ మొత్తం బల్బుల సంఖ్య ఎంత? 200. అందులో ఎన్ని బల్బులు పడవేశాడు? 5 బల్బులు, అంటే -5. ఇంకా మిగిలిన బల్బుల సంఖ్య ఎంత వస్తుంది? 200 - 5 అంటే దాని విలువ 195. ఇది మిగిలిన బల్బుల సంఖ్య. ప్రశ్నలో మిగిలిన బల్బులను ఒక్కొక్కటి 12 రూపాయల చొప్పున అమ్మాడు అని ఇచ్చారు. అంటే అమ్మిన వెల ఎంత వస్తుంది? Is equal to మిగిలిన బల్బుల సంఖ్య ఎంత? 195 ఇంటూ ఒక్కో బల్బు ఎంతకి అమ్మాడు? 12 రూపాయలకి ఇంటూ 12 is equal to 195 into 12 అంటే దాని విలువ 2340 రూపాయలు. ఇదేంటి? అమ్మిన వెల. ఇక్కడ కొన్న వెల 2000 రూపాయలు, అమ్మిన వెల 2340 రూపాయలు. అంటే ఈ దుకాణదారుడికి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? లాభం వచ్చింది, ఎందుకంటే అమ్మిన వెల ఎక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు ఎంత లాభం వచ్చింది అనేది కనుక్కుందాము. లాభం ఏమవుతుంది? అమ్మిన వెల మైనస్ కొన్న వెల అవుతుంది. Is equal to అమ్మిన వెల ఎంత? 2340 రూపాయలు మైనస్ కొన్న వెల ఎంత? 2000 is equal to 2340 minus 2000 అంటే దాని విలువ 340 రూపాయలు. ఈ 340 అనేది ఏంటి? లాభము. ఇప్పుడు లాభ శాతం కనుక్కుందాము. లాభ శాతం is equal to లాభము బై కొన్న వెల ఇంటూ 100. ఇప్పుడు ఆ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. Is equal to లాభం ఎంత వచ్చింది? 340 రూపాయలు. 340 బై కొన్న వెల ఎంత? 2000. 2000 ఇంటూ 100. ఈ రెండు సున్నాలు ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతాయి. ఈ సున్నా ఈ సున్నా క్యాన్సిల్ అయిపోతుంది. 2 34లో 17 సార్లు పోతుంది. అంటే లాభ శాతం ఎంత వచ్చింది? 17% వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.